చూసుకున్నట్లయితే భారస ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కౌశిక్ రెడ్డిని అయితే బయటకు అయితే ఈడ్చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా సమీక్షా సమావేశం రసాభాసగా మారింది. మంత్రుల పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలోనే ఎమ్మెల్యేల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఒకరినొకరు తోసుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని హుజూరాబాద్ భారాస ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని బయటకు అయితే తీసుకెళ్లడంతో పరిస్థితి అయితే సద్దుమణిగింది. సమావేశంలో మాట్లాడేందుకు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సిద్ధమవుతూ ఉండగా కలగజేసుకున్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీరు ఏ పార్టీ అంటూ నిలదీశారు. ఎమ్మెల్యే సంజయ్కు మైక్ ఇవ్వొద్దని కౌశిక్ డిమాండ్ చేశారు. తనకు ఎందుకు మైక్ ఇవ్వకూడదని సంజయ్ ప్రశ్నించగా ఏ పార్టీనో ముందు చెప్పి మాట్లాడాలని వాగ్వాదానికి అయితే దిగారు. సంజయ్ మాట్లాడుతూ ఉండగా అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరువురు నాయకుల మధ్య మాట మాట పెరిగి పరస్పరం తోసుకున్నారు. అక్కడే ఉన్న నాయకులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినా కూడా కౌశిక్ రెడ్డి వెనక్కి తగ్గకపోవడంతో సమావేశం నుంచి పోలీసులు బయటకు లాక్కెళ్లారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు ఎదుట ఈ గొడవ జరిగింది. అనంతరం కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్టీ మారిన సంజయ్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ గెలవాలని సవాల్ అయితే వేశారన్నమాట. సో ఈ విధంగా ఈయన అయితే బయటకు అయితే తీసుకెళ్ళిపోవడం అయితే జరిగింది పోలీసులు అందరూ కూడా. సో ఈ విధంగా మంత్రులు ఎదుటే ఒక ఎమ్మెల్యేని బయటకు అయితే లాక్కెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఇది మనకి హాట్ టాపిక్ అయితే మారింది ప్రజెంట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.